ఒక దేశానికి అధ్యక్షుడంటే అతను ఒక మహారాజుతో సమానం. అంతే కదా! ఒక దేశాన్ని పరిపాలిస్తున్న వ్యక్తితో సమానం తను. అలాంటి వ్యక్తికి ఆ దేశంలో రాజ మర్యాదలన్నీ ఉంటాయి. నిజం చెప్పాలి అంటే అన్ని సుఖభోగాలు ఉంటాయి. అలాంటి భోగాలన్నీ కూడా రాత్రికి రాత్రే మాయమైపోయాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే రాత్రికి రాత్రే బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయి అంటుంటారు కదా! అటువంటి పరిస్థితే మధురోకి వచ్చింది. ఇప్పుడు తన పరిస్థితి నిజం చెప్పాలి అంటే దారుణాతి దారుణం. అతి దారుణం అనే చెప్పొచ్చు. ఇక తనను పెట్టిన జైలు కానీ, తనని ట్రీట్ చేస్తున్న విధానం కానీ, తనని కోర్ట్ తీసుకెళ్ళిన పద్ధతి కానీ, అసలు నిజం చెప్పాలంటే ఎక్కడో ఉండాల్సిన వ్యక్తి అధోపాతాళంలోకి వెళ్ళిపోయాడు అని చెప్పేదానికి ఇదే అన్నమాట నిదర్శనం. అయితే ఇక వీళ్ళు మధురోని ఒక జైల్లో పెట్టారు. అది బ్రుక్లిన్ జైల్. అది చాలా అంటే చాలా నీచమైన జైలు అన్నమాట. ఎలా అంటే ఎంత దరిద్రంగా ఉంటుంది అక్కడంటే పెద్ద పెద్ద లాయర్లు సైతం, అంటే కరుడుగట్టిన నేరస్తుల్ని వ్యవహరించే లాయర్లు సైతం ఇటువంటి జైల్లో కానీ దయచేసి పెట్టకండయ్యా ఖైదీల్ని అని అంత దారుణంగా ఉందన్నమాట ఆ జైలు. అయితే అటువంటి జైల్లో మధురో నుంచి ఇక తనకి నరకం చూపిస్తున్నారు. మధురోనే కాదు ఫ్రెండ్స్, తన భార్య ఫ్లోరిస్‌కి కూడా చాలా చుక్కలు చూపిస్తున్నారనమాట. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే మ్యాటర్ ఏంటనేది కనుక చూసినట్టయితే, కోర్టుకి తీసుకెళ్లే సమయంలో మధురో అక్కడున్న మిలిటెంట్‌ని చాలా, చాలా అంటే చాలా ఎక్కువగా ట్రిగ్గర్ చేశాడు. అంటే ఒక ఆట ఆడుకున్నాడని చెప్పొచ్చు. తను ఏమంటున్నాడంటే, ఫ్రెండ్స్ అక్కడ మీకు గుర్తున్నట్టయితే అసలు వెనిజులా నుంచి అమెరికాకి తనని తీసుకొచ్చే టైంలో కూడా ఎక్కడ తను వణకలా, బెణకలా అసలు ఏ రకంగానూ లేడు. చాలా స్ట్రాంగ్‌గా ఉంటూ good night, happy new year అంటూ అక్కడున్న వాళ్ళందరితో చాలా కలివిడిగా ఏదో ఫ్రెండ్స్‌తో మాట్లాడినట్టు మాట్లాడాడు కదా! అయితే ఇప్పుడు కూడా తనని కోర్టుకి తీసుకెళ్లే ముందు తను చాలా ఎక్కువగా మొరాయించాడనమాట. అంటే నేనసలు రాను కోర్టుకి, ఎందుకు మీరు కోర్టుకి తీసుకెళ్తున్నారు నన్ను? నిజంగా మీరు కోర్టుకి తీసుకెళ్లాలనుకుంటే వెనిజులాకి తీసుకెళ్ళండి నన్ను కోర్టు దగ్గరికి. నేను చేసిన తప్పేంటి? నేను చేసిన ఒప్పేంటని అక్కడ నిరూపించండి. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మీరు నన్ను అమెరికా కోర్టుకి తీసుకెళ్ళడానికి మీరెవరు? నేను వెనిజులాకి సంబంధించిన వాడిని. అక్కడ నేను చేసిన తప్పుని అక్కడ ఫస్ట్ ప్రూవ్ చేయండి. అక్కడికి మీకు భయమేస్తుందా వెనిజులాకి రావటానికి? మీ మిలిటెంట్‌కి వాళ్ళకి నన్ను అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి మీరెందుకు భయపడుతున్నారు? అధ్యక్షుడిని నేనే కదా! మీరు మొత్తం అంతా కూడా కంట్రోల్ తీసేసుకున్నారు కదా! అలాంటప్పుడు ఎందుకని మీరు నన్ను ఇంకా భయపడి వెనిజులా నుంచి అమెరికాకి తీసుకొచ్చారు? నన్ను వెనిజులాకి బ్యాక్ తీసుకెళ్ళండి. అక్కడ జైల్లో పెట్టండి అంటూ అంత జైల్‌లో టార్చర్ పెట్టినా కూడా తనని మానసికంగా, శారీరకంగా కూడా ఎక్కడ తన కాన్ఫిడెన్స్‌ని వదలకుండా నన్ను మీరిక్కడికి తీసుకురావడమే తప్పు చేశారు. అంటే నాకు తెలిసి మీరే భయపడుతున్నారు. నేను కాదు భయపడేది. మీరు వెనిజులాకి భయపడుతున్నారు కాబట్టి నన్ను వెనిజులా నుంచి అమెరికాకి తీసుకొచ్చి ఈ రకంగా చేశారని చెప్పేసి దాదాపుగా 2 గంటల 45 నిమిషాల పాటు అసలు తను ఎక్కడా కూడా కోర్టుకు రానని మొరాయించేశాడు. అయితే మొదట భార్యని, అలాగే భర్తని వేరు వేరు సమయాల్లో వేరు వేరు చోట్లకి కోర్టుకి హాజరుపరచాలని అమెరికా ప్రభుత్వం అనుకుంది. కాకపోతే అక్కడ పరిస్థితులు వేరుగా ఉండటం, మధుర టోటల్‌గా సినారియో మార్చేసాడనమాట. అంటే మొండికేసేసాడు. మాటలతో నువ్వు కాలికేస్తే మెడకేశారు, మెడకేస్తే కాలికేశారు అన్నట్టుగా వ్యవహరించాడనమాట. అయితే ఇక మొత్తానికైతే తనని టార్చర్ పెడుతున్నా, హెరాస్ చేస్తున్నా కూడా తనసలు ఏ రకంగానూ బెనకల. సో, ఇద్దరిని కలిపి ఒకటే కోర్టుకి తీసుకువెళ్లారు. ఆ కోర్టుకి ఫస్ట్ హాజరైతే పరిచారు. వాళ్ళు చేసిన విషయాలన్నింటిని కూడా బయటపెట్టడం అయితే కొంతవరకు జరిగింది. ఇంకా పూర్తి స్థాయి కోర్టు తీర్పు గాని, వాదనలు గాని ఏం జరగలేదు. వాళ్ళకి ముందు ప్రొసీడింగ్స్, ప్రోటోకాల్స్ ఉంటాయి కదా! అవి మాత్రమే పూర్తయ్యాయి. దానికే మధ్యలో అక్కడున్న వాళ్ళందరికీ చుక్కలు చూపించాడనమాట. ఒకటి కాదు ఫ్రెండ్స్, 2 కాదు. ఏకంగా 22 మంది వీళ్ళిద్దరితో కలిసి రావటం అయితే జరిగిందనమాట. సో, ఇలా ఉంది అక్కడ పరిస్థితి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.